లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా నరసరావుపేట మార్కెట్ యార్డ్లో మే 24 జరగనున్న సమ్మెను జయప్రదం చేయాలన్న కోరుతూ ఏఐటియుసి నాయకులు కరపత్రాలు పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై కార్మికులకు కరపత్రాలు అందించి సమ్మెకు మద్దతు తెలపాలన్నారు. అనంతరం ఏఐటియుసి పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాసారాంబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్మికుడు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు ఉద్యమిస్తామంటూ ఆయన తెలియజేయడం జరిగింది.
జాతీయ సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెని మన సివిల్ సప్లై కార్మికులు కూడా పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి మే 20న అందరూ కూడా oil mill, dal mill, rice mill, ware housing అందరు కార్మికులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మీ అందరూ కూడా పాల్గొనాలి. బస్టాండ్ దగ్గర నుంచి ఆర్టీఓ ఆఫీస్ వరకు కూడా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. మనతో పాటు అనేక సోదర కార్మిక సంఘాలు కూడా పాల్గొంటూ ఉన్నాయి. కావున మీరు ఆ జరిగేటువంటి ర్యాలీలో, సమ్మెలో ఆ రోజు పాల్గొనాలని చెప్పి ఏఐటీయూసీగా పల్నాడు సమితిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.